దేవుని యొక్క ఘనమైన నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన దేవ, మాతో మీరు మాట్లాడండి. మా అందరికి వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మరి యేసు ప్రభు గురించి ఎంత మాట్లాడినా, ఎంత వివరించినా నా జీవితము ధన్యకరం అనిపిస్తూ ఉంటుందండి. అందుకే యేసు ప్రభు మాట్లాడిన ప్రతి మాట నా హృదయాన్ని స్పందిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ మాటలన్నీ మీతో పంచుకోవాలని, చాలా మటుకు యేసు ప్రభు గురించి మాట్లాడాలని మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఈ రోజు కూడా మరి యోహాను యేసు ప్రభు గురించి ఏమేం మాట్లాడి ఉన్నారు, మరి ఎందుకు యోహాను మరి యేసు ప్రభు దగ్గరికి తన దూతలను పంపించారు అన్నటువంటి విషయాన్ని మరి లూకా సువార్త 7వ అధ్యాయంలో చూద్దాం. యోహాను శిష్యులు ఈ సంగతిని అతనికి తెలియజేసిరి. అంతటి యోహాన్ తన శిష్యులతో ఇద్దరిని పిలిచి, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకరి కొరకు కనిపెట్టుకున్న వలన? అంటే మెస్సయ్య వస్తాడని తెలుసు, మరి ఆ మెస్సయ్య నువ్వేనా అని చెప్పి తన శిష్యులను యేసు ప్రభు దగ్గరకు పంపించినట్లు మనం ఇక్కడ లేఖనాల్లో చూస్తా ఉన్నామండి. అయితే ఆ మనుషులు ఆయన యొద్దకు వచ్చి, రాబోవాడు నీవేనా లేక మరొకరికి కనిపెట్టాలనా అని చెప్పి అడిగినప్పుడు ఆ ఘడియలో యేసుప్రభు ఏం చేస్తున్నారంట? ఆయన రోగులను, బాధలను, అపవిత్రాత్మ వలన అనేకులను స్వస్థపరిచి చాలా మంది గుడ్డివారంట చూపు పొందారంట. ఆయన ద్వారా జరుగుతున్న ఈ అద్భుతాలన్నీ కూడా వాళ్ళు చూసారంట, యోహాను శిష్యులు చూసారంట. చూసినప్పుడు అక్కడ అవన్నీ చూసినప్పుడు చెవిటి వారు వింటున్నారు, కుష్టి రోగులు బాగుపడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నదని చెప్పి ఈ మాటలన్నీ చెప్పి ఆ దూతలతో మాట్లాడి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి, ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి పోయి యోహానికి చెప్పు అని చెప్పారంట ప్రభుల వారు. హల్లెలూయా. నిజమే, ఆ ప్రభువే ఇలాంటి అద్భుతాలు చేయగలుగుతారు కదండి. చూపు లేని వారికి మరి చూపునివ్వడం, మరి చెవిటి వారు వినడం, మాట్లాడడం, మరి చూస్తున్నాము మరణించిన వారు కూడా సహితం లేచినటువంటి ఆ అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభు మాత్రమే చేయగలుగుతారు. ఇక్కడ చూడండి, ఆయన చేసిన అద్భుతాలన్నీ కూడా మరి యోహాన్ దగ్గరికి వెళ్ళి వివరించినట్లు చూస్తున్నాం. కాబట్టి మనం ఆయన ఎవరై ఉన్నాడంటే ఆయన ఈ లోకానికి రానైనటువంటి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.